Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం మనం ప్రార్థన చేస్తున్నాం కదా, ప్రతిరోజు మన సమస్యల గురించి ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాల ప్రార్థన, రాత్రికాల ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఇంకా ఆన్లైన్ ప్రేయర్లని, ఇంకా మీటింగ్స్లో ఎక్కడ మీటింగ్స్ జరిగితే అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నాం. అయినా సరే మన కుటుంబంలో మనకున్న సమస్యలు మాత్రం పోవట్లేదు కదా. ప్రార్థన అయితే చేస్తున్నాం, ప్రార్థనలు అయితే పెట్టాం, తండ్రి పాదాల దగ్గర సమస్య అయితే పెట్టాం, కానీ సమస్యకి పరిష్కారం రావట్లా. ఏం చేయాలి? ఇప్పటికే చాలా వీడియోలు మనం పెట్టుకున్నాం, చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఇదిగో మరీ కఠినమైన సమస్య అయితే, భరించలేని భారం కలిగిన సమస్య అయితే మూడు గంటలకు తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ఆసక్తితో ప్రార్థన చేయండి అని చెప్పాము. కొంతమంది చేశారు. వాళ్ళు చేసిన ప్రార్థనకి జవాబు పొందుకున్నామని సాక్ష్యం కూడా పంచుకున్నారు. మళ్ళీ ఇంకా కొంతమందికి అప్పుడు కూడా చేసినా కూడా ప్రార్థనకి జవాబు రావట్లేదు అని చెప్పారు. అలా చేసినా కూడా, ఆ సమయంలో ఆ జామున చేసినా కూడా జవాబు రాకపోతే ఇంకా ఆసక్తి ప్రార్థన, ఇంకా హృదయాన్ని కృమ్మరించండి, వాక్యం పట్టుకొని ఏ సమస్యకి ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలి అని అది కూడా వీడియో పెట్టుకున్నాము. అయినా సరే వాక్యం పట్టుకొని చేస్తున్నా కూడా జవాబు రావట్లేదు. మళ్ళీ ఇంకో వీడియోలో ఇదిగో ప్రార్థన చేస్తున్నాము, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, తెల్లవారుజామున మూడు గంటల ప్రార్థన, ఆసక్తితో కన్నీటి ప్రార్థన చేస్తున్నాం, అయినా జవాబు రావట్లేదు, ఏం చేయాలి అని వీడియో పెట్టుకున్నాము. అప్పుడు కొంతమంది భక్తులు బైబుల్ బైబిల్తో తండ్రి వాక్యాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ధైర్యపరచాడు కదా. ఇదిగో నా భక్తులు కూడా అనేక మంది, చాలా మంది ప్రార్థన చేస్తున్నారు, కానీ ఒక్కో సమయంలో వాళ్ళకి కొన్ని సంవత్సరాల పాటు జవాబు నేను పంపలేదు. కొన్ని రోజులు, కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాల పాటు. అబ్రహాం గారికి సంతానాన్ని ఇస్తానన్న తండ్రి సంతానాన్ని ఆ వాగ్దానం ఇచ్చింది ఎప్పుడు, సంతానాన్ని ఇచ్చింది ఎప్పుడు అనేది మనం చదువుకున్నాము. తర్వాత మోషే గారు అసలు నా ప్రజలను రక్షించడానికే మోషేని పుట్టిస్తానని మోషేని పుట్టించాడు. కానీ ఎన్ని సంవత్సరాలకి అది ఆ వాగ్దానం, ఆ ప్రవచనం అది నెరవేరింది అంటే అది మనకు తెలుసు. యోసేపు బాల్యంలో ఉన్నప్పుడే దర్శనం ద్వారా ఇదిగో నువ్వు ఈ పొజిషన్లో ఉండబోతున్నావు, నీ అన్నలు నీ కుటుంబస్తులందరూ నీకు నీ కాళ్ళ మీద నీ కాళ్ళ ముందు సాష్టాంగ నమస్కారం పడతారు అని చెప్పాడు. బాల్యంలో ఉన్నప్పుడే చెప్పాడు. కానీ అది ఎప్పటికి నెరవేరింది అంటే, అలా మనం ప్రతిదీ కూడా మనం జాగ్రత్తగా చదువుకున్నాము, జాగ్రత్తగా ప్రార్థన చేస్తున్నాము, ఆసక్తితో చేస్తున్నాము, తెల్లవారుజామున చేస్తున్నాము, అయినా సరే ప్రార్థనకు జవాబు రావట్లేదు. వెయిట్ చేస్తున్నాము, కొన్ని సంవత్సరాల నుంచి మనము వెయిట్ చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాలు అయింది సిస్టర్, అయినా జవాబు రావట్లేదు అని చాలామంది బాధపడుతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు. అయితే ఇక్కడ యోబు గారి గురించి మనం ఒక్కసారి చదివితే, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, యోబు గారు ఒక ప్రార్థన అంటే ఒక బలి అనేది అర్పించేవాడు. ఎప్పుడు, ఏ సమయంలో అర్పించేవాడు, ఎన్ని రోజులకు ఒకసారి అర్పించేవాడు, అసలు ఎందుకు అర్పించేవాడు అనేది ఒక్కసారి మనం, అంటే మన ప్రార్థనకి మనం ఎలాంటి ప్రార్థన చేస్తున్నామో, ప్రార్థన మనం చేసే ప్రార్థనకి జవాబు ఎందుకు రావట్లేదు, ఏది అడగాలి, ఏది అడగకూడదు, మనం దేని గురించి అడగ అడగాలో దాని గురించి అడగకుండా ఏది అన అవసరం లేదో దాని గురించి మనం అదే తండ్రి దగ్గర పెడుతున్నాము, అందుకే జవాబు పొందుకోవట్లేదు అని తండ్రి కృపను బట్టి ఆలోచన తండ్రి ఇచ్చాడు. మళ్ళీ నా గొప్పతనం కాదండ్రి కాదండి తండ్రి ఇచ్చిన ఆలోచన బట్టే చెప్తున్నాను. ఒకసారి మనం యోబు గారి యోబు గ్రంథం చదివితే నాలుగో వచనం నుంచి చూస్తే, అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము, అనుదినము అంటే ప్రతిరోజు ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచూ వచ్చిరి. అంటే ఇప్పుడు ఏడుగురు కుమారులంటే ఏడు రోజులు, ఒకరోజు ఒక ఒకళ్ళింట్లో ఒకరోజు, ఒకళ్ళింట్లో నెక్స్ట్ రెండో కొడుకు ఒకరోజు, అట్లా ప్రతిరోజు కూడా విందు జరుగుతూనే ఉంది కదా తమ వంతుల చొప్పున. అలా వారి వారి విందు దినములు పూర్తి కాగా ఏడు రోజులు ఏడుగురు కుమారులు ఏడు రోజులు అట్లా విందిస్తున్నారు. అక్క చెల్లెళ్ళు వచ్చి వాళ్ళతో కలిసి భోజనాలు అవి చేసి వెళ్తున్నారు. అయితే ఇక్కడ దా ఇక్కడ యోబు గారు ఒక ప్రార్థన అనేది చేస్తాడు, అంటే బలి అర్పిస్తాడు. అప్పట్లో అది దహన బలి, ఇప్పుడు మన బలి ఏంటంటే ప్రార్థన, అదే కదా. అయితే ఐదో వచనం చూస్తే, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఎందుకు అర్పిస్తున్నాడు దహన బలి? తప్పు చేశారనా, చేశారేమో అన, పాపం చేశారనా, పాపం చేశారేమో అన ముందుగానే దహన బలి అర్పిస్తున్నాడు యోబు గారు. అంటే ఇప్పుడు ఇంత చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంత చక్కగా ప్రతిరోజు ఫంక్షన్, ప్రతిరోజు విందు వినోదాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పరిస్థితుల్లో దేవుని ఒకవేళ ఈ ఆనందంలో, ఈ విందుల్లో, ఇది త్రాగుల్లో అన్నపానాలు పుచ్చుకొని ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారేమో, తమ కుమారులు పాపము చేసి తమ హృదయములలో, పైకి కూడా కాదు, తమ హృదయాల్లోనే దేవుని దూషించిరేమో అని దూషించారని దూషించరు అని యోబు గారికి తెలుసు. ఎందుకంటే ఆయన పెంపకంలో పెరిగినప్పుడు పిల్లలు యోబు గారు అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు పిల్లల్ని ఇంకెంత జాగ్రత్తగా పెంచుతాడండి. వాళ్ళు తప్పు చెయ్యరు, ఒకవేళ చేశారేమో అని ముందుగానే వాళ్ళని పవిత్రపరిచి వాళ్ళని పిలిపించి అరుణోదయమున లేచి ఒక్కొక్కరి నిమిత్తమై, మళ్ళీ అందరినీ కలిపి కాదు, ఒక్కొక్కళ్ళ నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. అలా ఎప్పుడు ఒకరోజు చేసి మానేశాడా యోబు గారు? ఒక నెల చేసి మానేశాడా? ఒక వారం చేసి మానేశాడా? కాదు కాదు, నిత్యము అలాగే చేయుచుండంటే ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో విందు జరుగుతూనే ఉండిద్ది, ప్రతిరోజు అక్క చెల్లెళ్ళు వస్తూనే ఉంటారు, ప్రతిరోజు కూడా ఉదయాన్నే అరుణోదయం అంటే ఉదయాన్నే లేచి ప్రతి ఒక్కొక్కళ్ళని పిలిచి వాళ్ళ నిమిత్తం, అయ్యా ఇదిగో నా కొడుకు, ఒకవేళ పాపం చేసి నేనైతే చూడలేదు కానీ సమస్తము ఎరిగి ఉన్న దేవుడు మీరు, ఒకవేళ పాపము చేసి అంటే నేను చూడకపోవచ్చు కానీ సమస్తము ఎరిగి ఉన్న దేవుడు మీరు, ఒకవేళ నా బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి పాపం చేసి తమ హృదయాల్లో మిమ్మల్ని ఏమన్నా దూషించారేమో, ఒకవేళ దూషించుంటే దయచేసి క్షమించండి, నా బిడ్డల్ని నా బిడ్డల తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, బిడ్డలను క్షమించండి అయ్యా అని ప్రతి ప్రతిరోజు యోబు నిత్యము అలాగు చేయుచుండెను. అంటే ప్రతిరోజు అట్లా చేస్తున్నాడు యోబు గారు. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రతిరోజు చేస్తున్నాం. దేని గురించి ప్రార్థన చేస్తున్నాం? మన సమస్యలు, అప్పుల కోసం ప్రార్థన చేస్తున్నాం, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నాం, ఇంకా వివాహాల కోసం ప్రార్థన చేస్తున్నాం, ఉద్యోగాల కోసం చేస్తున్నాం, ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేస్తున్నాం. లోకపరంగా ఇదే మనం ఈ సమస్యలే ప్రతిరోజు దేవుని దగ్గర పెడుతున్నాము. కానీ అసలు మనం తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటున్నామా లేదా? నేను ఏదైనా తప్పు చేశానా? నేను తప్పు చేశాను, నేనెక్కడ జారిపోయానా? ఒకవేళ నేను జారిపోయానేమో, అందుకే నా తండ్రి నాకు ఈ సమస్య అనుమతించాడేమో. మొదట నేను నేను చేసిన తప్పు క్షమాపణ అడుగుతాను నా తండ్రిని. నేను క్షమాపణ అడిగితే ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబిస్తాడు అని మనం, నేను చెయ్యను సిస్టర్, నేను ఏ విషయంలో కూడా ఎప్పుడూ కూడా నేను ఎవ్వరి విషయంలో కూడా, దేవుని విషయంలో కానీ మనుషుల విషయంలో కానీ ఏ ఒక్క తప్పు కూడా నేను చేసి అసలు నోటితో కానీ చూపుతో కానీ ప్రవర్తనతో కానీ ఎప్పుడు నేను ఒక్క తప్పు కూడా చేయలేదు సిస్టర్, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అని ఎవరైనా చెప్తారా? గుండెల మీద చేసుకొని ఎవరైనా చెప్పగలమా మనలో? మీరైనా నేనైనా, నేనేదో గొప్పదాన్ని కాదు కదండి. కానీ ఇక్కడ యోబు గారు కూడా ఏ తప్పు చేయలా. అయినా సరే యోబు గారు ఎలా ఉన్నారు? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. అంత భక్తి గల, అంత భయము కలిగిన యోబు గారే పిల్లలు తప్పు చేశారేమో అని ముందుగానే బలి అర్పిస్తున్నాడు. కానీ మనం తప్పు చేసి కూడా ఆ తప్పు ఒప్పుకోవట్లేదు.
తప్పు చేసాము మనం. ఎందుకంటే చాలా మంది నేను చాలా విషయాలు గమనించాను. మేము ఇంటి దగ్గర మ్యారేజ్ కాకముందు అక్కడ అందరు క్రిస్టియన్సే, ఆదివారం అయితే చర్చిలో ఉంటారు, చక్కగా పొద్దున్నే వైట్ శారీస్ కట్టుకొని భలే భలే సంతోషం వేసిద్ది. దేవుని సన్నిధి కంటే ఎంత జాగ్రత్తగా వెళ్తున్నారు, ఎంత క్రమంగా వెళ్తున్నారు, అసలు టైం టు టైం వెళ్ళిపోతున్నారు అనిపించింది. ప్రార్థన అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ గృహాల్లో వాళ్ళ ఇంట్లో చూస్తే పూర్తి డిఫరెంట్, అసలు క్రిస్టియన్స్ అయినా వీళ్ళు అనిపించింది. భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, అత్త కోడళ్ళ మధ్య సమాధానం ఉండదు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య సమాధానం ఉండదు, పొరుగు వారితో ప్రేమ ఉండదు, పొరుగు వారితో మర్యాద ఉండదు. అలా ప్రవర్తిస్తా మనం వెళ్ళి మనం మళ్ళీ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబు వచ్చిద్దంటారా? అసలు ముందు మనం ఎలా ఉన్నామో మనల్ని మనం చూసుకోకుండా ఏమయ్యా నా సమస్య తీసే, నా సమస్య తీసే అని అడిగితే తండ్రి ఎలా తీసేస్తాడు? అసలు మొదట మనం ఏమడగాలి? తప్పు చేశారేమో, దేవునికి వ్యతిరేకంగా దేవుని దూషించారేమో అని తమ కుమారులు పాపం చేసి తమ హృదయాల్లో దేవుని దూషించారేమో తెలియకుండానే ఒకవేళ చేశారేమో, అలా ఒకవేళ దూషిస్తే నా బిడ్డల మీదకి నా తండ్రి కోపం కోపడతాడేమో, శిక్ష వచ్చిద్దేమో అని ముందుగానే యోబు గారు ఎంత తెలివైనోడండి అసలు, ఎంత భయం దేవుని ఎడల అంటే దేవుని భయం, దేవుని ఎడల భయం కలిగి ఉంటే అలాగే ఉండిద్దండి హృదయం. నిజంగా ఏ పని చేసినా సరే ఒకవేళ సమస్య వచ్చినప్పుడు వెంటనే డౌట్ వచ్చింది, వెంటనే డౌట్ రావాలి మనకి. సమస్య ఇంట్లోకి ఉందంటే ఆ డౌట్ రావాలి మనకి. ఒకవేళ తప్పిపోయామేమో, ఒకవేళ ఎక్కడైనా జారిపోయామేమో, నేను మాట వల్ల కానీ నా ప్రవర్తనతో ఎవరినైనా ఇబ్బంది పెట్టానా, నా భర్త విషయంలో నేను ఎలా ప్రవర్తించాను, నా భార్య దగ్గర నేను ఎలా ప్రవర్తించాను, నా బిడ్డల విషయంలో నేను ఎలా నడుచుకున్నాను, వాక్యం ప్రకారం నడుచుకుంటున్నానా, లేకపోతే దేవుని కోపం ఏమైనా తెప్పించానా అని మనం ఆలోచించుకోము. సమస్యలు పట్టుకునే ప్రార్థన చేస్తాం, సమస్యలు తీసేయమని చేస్తాం, పాపం క్షమించమని ప్రార్థన చేయట్లేదు మనం. అందుకే ఇప్పుడు గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. ఆ బహుమానం ఇవ్వాలని తండ్రికి అందరి మీద ప్రేమ ఉంది ఇవ్వాలని, కానీ మనం పొందుకోలేకపోతున్నాం. ఎందుకు? కారణం ఏంటి? మనం నీతిమంతులమా? ఒక్కసారి మీరు బాధపడాలని చెప్పట్లేదు, మిమ్మల్ని మీరు మార్చుకోవాలని ఆలోచించుకోవాలి. మనల్ని నేను నేను ఎలా ఉన్నాను, నేను నా భర్తతో ఎలా ఉన్నాను, నా అత్తమామలతో నేను ఎలా ఉన్నాను, నా ఆడపడుచులతో నేను ఎలా ఉన్నాను, నాకన్నా పెద్దవాళ్ళ దగ్గర నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, నా నాకన్నా చిన్నవాళ్ళతో నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, ఒకవేళ నేను గర్వంగా ఏమన్నా ఉన్నానా, అహంకారంగా ఏమన్నా ఉన్నానా? అలా ఉండకూడదు కదా. అలా ఉంటే దేవుని కోపం వచ్చిద్దా రాదా? అందుకే కదా నా గర్భాన్ని ఆపింది.
అని వాక్య ప్రకారం ఆలోచించుకోండి. లోకపరంగా నా భర్తకి అయి తగ్గాయి, నా భర్తకి ఈ తగ్గాయి, నాకు ఇది లేదంట అది లేదంట అని మిమ్మల్ని బాధ పెట్టాలను కించపరచాలను నేను చెప్పట్లేదు. దేవుని నమ్మిన బిడ్డలు, తండ్రిని ఆరాధించే బిడ్డలు లోకపరంగా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే బాధేస్తుంది. మనుషులు చెప్పే మాటలు వంద చెప్పొచ్చండి, వంద టెస్టులు చేసి వంద కారణాలు చూపిస్తారు. ఇదిగో నీ గర్భాశయంలో ఈ ప్రాబ్లం ఉంది, నీ భర్తలో ఈ ప్రాబ్లం ఉందని వంద చెప్తారు. అసలు పరమ వైద్యుడు మన తండ్రి ఉన్నాడు. నీకు గర్భఫలం ఇచ్చేది గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నాడు. తండ్రి ఇచ్చే బహుమానం తీసుకోవడానికి మనలో ఈ లోపాలు చూస్తాడా తండ్రి? లేకపోతే మన ప్రవర్తన, మన మాట తీరు, మన దీన మనస్సు, మన జీవితాన్ని తండ్రి చూసి అప్పుడు రిప్లై ఇస్తాడా? లోకపరంగా ఆలోచించి భయపడొద్దు. అమ్మో నేను అంత పెద్ద హాస్పిటల్లో చూపించుకున్నాను, అయినా నాకు ఈ తక్కువ ఉన్నాయి, నా భర్తకు అయి తక్కువ, అసలు ఆ మాటలు మీ మనసులో కూడా ఉండనివ్వద్దు. మన తండ్రికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? దేవుడు రాళ్ల ద్వారానే మానవుల్ని పుట్టించలేడా అని బైబిల్లోనే ఉండిద్ది. నోటి మాటతో సర్వ సృష్టిని కలుగజేసిన తండ్రికి గర్భఫలం, ఇదిగో నువ్వు ఒక బిడ్డను కంటావు అని నోటి మాటతోనే గర్భాన్ని తెరవగల శక్తి గల తండ్రిని మనందరికీ తెలుసు. ఎందుకంటే బైబిల్లో చాలామంది శారమ్మతో చెప్తారు కదా, దేవదూతలు వచ్చినప్పుడు ఇదిగో మీదటికి ఈ దినమున సంవత్సరం నెక్స్ట్ ఇయర్ మేము వచ్చేసరికి మళ్ళీ ఇదిగో నీ చేతులు నీ కొడుకుంటాడు అని చెప్పనని చెప్తారా చెప్పరా? జరిగిందా జరగలేదా? హన్నా ప్రార్థన చేసినప్పుడు బిడ్డల్ని ఇచ్చాడా ఇవ్వలేదా? అన్నీ తెలుసు, అన్నీ మనకు తెలుసు. కానీ మన ఆలోచన లోకపరంగా ఉంది, అందుకే మనం భయపడుతున్నాం. ఇక్కడ మనం ఎవరికి భయపడాలి? లోకానికి భయపడాలా, దేవునికి భయపడాలా? యోబు గారికి రెండంచెల రెండంతల ఆశీర్వాదం ఇవ్వడానికి కారణం ఏంటి? మనుషులకు భయపడ్డాడా, దేవునికి భయపడ్డాడా? ఆలోచించుకోండి. మనం కరెక్ట్గా ఉండాలి. ఏదైనా సమస్య మన ఇంట్లోకి రాకముందే, అయ్యా ఇదిగో నా బిడ్డలు జారిపోకుండా, ఒకవేళ జారిపోతే దయచేసి క్షమించండి, ఆ కోపం ఆ శాపం నా బిడ్డల దాకా రానివ్వద్దయ్యా అని యోబు గారిలాగా ముందుగానే దహన బలి అర్పించండి. ఒకవేళ మీరు తప్పు చేస్తుంటే పొద్దున్నే లేచి ఆ తప్పులు ఒప్పుకోండి ఫస్ట్. నేను తప్పు చేయలేదు సిస్టర్ అనొద్దు, ఎవ్వరు అనొద్దు. అలా చెప్పాము అంటే మనల్ని మనమే మోసం చేసుకున్నట్టు. నేను ఏ తప్పు లేదు, ఎందుకంటే తండ్రి చెప్పాడు ఏ భేదము లేదు, అందరూ అన్నాడా? కొంతమంది అన్నాడా? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో అది చిన్నదైనా పెద్దదైనా తప్పు చేసే ఉంటారు.
అది మన నోటితో, నీ నోటితో పాపం ఒప్పుకోమని బైబిల్ తండ్రి రాపించి పెట్టాడు అంటే మనం ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకుంటేనే సమస్యలు పోతాయి. పాపం చేశారేమో, దేవుని దూషించారేమో అని ముందుగానే భయంతో, దేవుని ఎడల భయము భక్తితో యోబు గారు పిల్లల్ని పవిత్రపరిచాడు. అంత భయము భక్తి కలిగి వాళ్ళ తరపున మొదట క్షమాపణ అడిగి ఒక్కొక్కళ్ళని పిలిచి, మళ్ళీ మొత్తాన్ని కలిపి కాదు, ఒక్కొక్కరిని పిలిచి ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించాడు. ఒక్కొక్కళ్ళని పట్టుకొని మనం ప్రార్థన చేయాలి. మన కుటుంబంలో వాళ్ళని, మనకు తెలిసిన వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే తర్వాత వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. అలా జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టే అంత ఆశీర్వాదం యోబు గారు పొందుకోగలిగారు. పోగొట్టుకున్న తిరిగి రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడంటే ఇంత జాగ్రత్తగా చేసిన తప్పు చేయలేదు, తప్పు చేశారేమో అని ఒప్పుకున్నాడు. అదే గొప్పతనం, అదే తండ్రికి కావాలి. కాబట్టి మీరు ఆలోచించుకోండి. జవాబు రావట్లేదు అని ఆలోచించొద్దు. నేను తప్పు చెయ్యను, అప్పులైనా సరే అప్పులు ఎందుకు చేశారు అందరూ నాకు చెప్పకపోవచ్చు. చెప్పాలని పాపం చాలామంది ఫోన్ నెంబర్ అడిగారు, కానీ కొన్ని కారణాలతో ఫోన్ నెంబర్ ఇవ్వలేకపోతున్నాను. ఫోన్ నెంబర్ ఇస్తే సమస్య నాతో చెప్తారు, నాకు దగ్గర అవుతారు. నాకు కాదు, మీరు దేవునికి దగ్గర అవ్వాలి. దేవుని దగ్గర మీ హృదయాన్ని కృమ్మరించాలి. ప్రతి విషయం కూడా అది దాచిపెట్టే విషయాలు ఏవి కాదు కదా. మనం దాచిన దేవునికి అక్కడ తండ్రికి ఆల్రెడీ తెలుసు కదా. కాబట్టి దేవుని దగ్గర ఒప్పుకోండి. ప్రతి తప్పు మీరు చేసిన ఏ విషయంలో జారిపోయారు ప్రతిదీ ఒప్పుకోండి, ఒప్పుకోండి. ప్రతి దినం నిత్యము యోబు అలాగు చేయుచుండెను. అందుకే తండ్రి అంత ఇష్టపడ్డాడు. అందుకే సాతానికి సవాలు విసిరాడు అపవాదికి. అడుగో నా కొడు, నా బిడ్డను చూసావా, యోబును చూసావా అని దేవుడే స్టార్ట్ చేశాడు కదా. అంటే ఎంత గర్వించాడు యోబును బట్టి తండ్రి. అలా ఉండాలి మనం. అదే కదా తండ్రి కోరుకునేది. అందుకే ఆ వాక్యం రాపించి పెట్టాడు కదా. మనం ఏం చేస్తున్నాం? సమస్యల గురించే ప్రార్థన చేస్తున్నాం. కానీ యోబు గారిలాగా ఆలోచించి, ఒకవేళ నా వాళ్లే తప్పు దారులు తప్పు దారి తప్పిపోయారేమో, ఒకవేళ నేనే జారిపోయానేమో, తెలియట్లేదయ్యా నాకు, దయచేసి క్షమించండి అని తెల్లవారు అరుణోదయమున లేచి ప్రార్థన చెయ్యండి. ఖచ్చితంగా జవాబు పొందుకుంటారు. ధైర్యంగా ఉండండి.